Hi friends, welcome back to our channel Lakshmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉన్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్న మొన్న అయితే చిన్నగా మ్యారేజ్ జరిగింది చెప్పినా మా ఊర్లో అయితే ఆ పెళ్ళి జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మొన్న మనకైతే యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే వచ్చిందనమాట. ఇవాళ పేమెంట్ ఎట్లా వచ్చింది, ఏం కథ అనేది దాని గురించి అయితే నేను డీటెయిల్స్ అయితే మాట్లాడబోతున్నా. మీరు కూడా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ ఇట్లా స్టార్ట్ చేసి ఉంటే ఇట్లా మీకు కూడా కొన్ని ఉంటాయి కదా, వాటి ఇబ్బందులు రాకుండా ఉండాలని నేనైతే ఈ వీడియో తీస్తున్నా. అసలు పేమెంట్ ఎలా వచ్చిందంటే మనకు లక్ష్మీ నరేష్ వ్లాగ్స్లో ఒకసారి తొమ్మిది వేల రెండు వందలు ఇట్లా వచ్చింది కదా పేమెంట్, ఫస్ట్ పేమెంట్ అది వచ్చి వన్ ఇయర్ దాటిపోతుంది. మరి ఈసారి అయితే లక్ష్మీ నరేష్ వ్లాగ్స్ ఛానల్లో అయితే పేమెంట్ అయితే రాలేదు. వచ్చే నెల వస్తుంది అనమాట. వచ్చే నెల ఇరవై ఆరు తారీఖు, అంటే ఈ నెలే ఈ నెల ఇరవై ఆరు తారీఖు అయితే పేమెంట్ వచ్చే అవకాశం అయితే ఉన్నదనమాట. నేను దానికోసం అయితే మాట్లాడలేను. ఇంకోటి మనది ఫుడ్ ఆన్ విలేజ్ ఛానల్ ఉన్నది కదా, అంటే ఫుడ్ ఆన్ విలేజ్ నేను సపరేట్గా కుకింగ్ వీడియోస్ అయితే తీస్తా కదా, అంతేనా?
అంతే.
కుకింగ్ వీడియో తీస్తా కదా, ఆ ఛానల్ అయితే పేమెంట్ అయితే రావడం జరిగింది అనమాట. పేమెంట్ ఎంత వచ్చింది, ఏం కదా, దానికి డీటెయిల్స్ ఏంది మొత్తం మనతో మాట్లాడుకుందాం. నేను ఈ ఛానల్లో కాకుండా ఆ ఛానల్ అయితే నాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది కదా.
ఇబ్బంది ఇబ్బంది.
నాకైతే లక్ష్మీ నరేష్ వ్లాగ్స్ ఛానల్ అయితే తొందరగా వచ్చేసింది పేమెంట్ అయితే. దీంట్లో అయితే పేమెంట్ తొందరగా రాలేదు. ఆ ఛానల్లో ఏంటంటే ఫ్రీగా తొందరగా అయిపోయింది అనమాట పని అయితే. మానిటైజేషన్ కానీ పేమెంట్ వచ్చే విధానం కానీ బ్యాంక్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయిపోయింది. కానీ దీంట్లో అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నేనైతే ఫేస్ చేసిన. ఏంటి అంటే నేను అంటే వీడియోస్ యూట్యూబ్లో ఇట్లా చూసినప్పుడు అయితే అందరూ ఏమంటున్నారంటే ఆంధ్ర బ్యాంక్ ఇవ్వద్దు, యూనియన్ బ్యాంక్ ఇవ్వద్దు అని చెప్తున్నారు. కాకపోతే నేను చేసిన తప్పు ఏంటంటే యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన అనమాట. దాని వలన నాకు ఇబ్బంది అయ్యి పేమెంట్ అయితే బాగానే బాగా లేట్ అయిపోయింది. జనవ జనవరి జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు వచ్చే పేమెంట్ ఫిబ్రవరి సెవెంత్ సిక్స్త్కి అయితే వచ్చింది.
ఇరవై ఎనిమిది కావచ్చు, ఇరవై ఎనిమిది తారీఖు
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నా చేతికి వచ్చిన పనిలో నా అకౌంట్లో పడ్డ పరిస్థితి చెప్తున్నా. నా అకౌంట్లో వచ్చేసి ఐదో తారీఖు మినిమం ఐదో ఆరో తారీఖు అయితే మనకైతే పేమెంట్ అయితే పడ్డది అనమాట.
అకౌంట్.
ఆ పడ్డ తర్వాత నేను ఒక ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్లో వీడియో తీసిన, అప్పుడు చేసిన. కాకపోతే ఈ ఛానల్లో ఇట్లా పెన్ ఇట్లా ఉంది కదా, అందువల్ల కొంచెం బిజీ అయిపోయి చేయలేకపోయాను అనమాట. పేమెంట్ ఏమైందంటే షిఫ్ట్ కోడ్కు సంబంధించి అవి ఇవి అయితే కొంచెం రిస్క్ అయితే ఉంటుంది అనమాట. ఆ రిస్క్ సంబంధించి నేను ఆంధ్ర బ్యాంక్ ఇవ్వడం వలన ఇబ్బంది అయ్యి పేమెంట్ అయితే ఆగిపోయింది. మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఆ బ్యాంక్ వెళ్ళి మేనేజర్ గారు కలిస్తే మేనేజర్ గారు ఏమన్నారంటే మాకు ఎటువంటి సంబంధం అయితే ఉండదన్నమాట, దానికి మీరు ఇచ్చిన అకౌంట్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా డబ్బులు అయితే పడిపోతాయి, దాంట్లో మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు. నేను వచ్చేసి మళ్ళీ అకౌంట్ ఆ డీటెయిల్స్ డిలీట్ చేసి మళ్ళీ అకౌంట్ లక్ష్మీకి సంబంధించిన నీ బ్యాంక్ బుక్ ఇచ్చిన లక్ష్మీది బ్యాంక్ బుక్ డీటెయిల్స్ అయితే ఇచ్చిన, ఇస్తే ఆ పేమెంట్ అయితే పడ్డది అనమాట.
అంటే మూడు నాలుగు రోజుల తర్వాత టైం పట్టింది ఆ పేమెంట్ అయితే పడ్డది. నేనేమంటున్నా అంటే మీరు ఇట్లా ఒక ఛానల్ ఇట్లా ఉంటాయి ఇట్లా ఏదైతే ఇవ్వకండి ఖచ్చితంగా. ఏది చేయాలంటే హెచ్డిఎఫ్సి అన్నది ఇవ్వండి, లేకపోతే ఎస్బీఐ బ్యాంక్ అని ఇవ్వండి. కానీ ఈ ఒక బ్యాంక్ అకౌంట్ వల్ల మీకు చాలా ఇబ్బంది అవుతుంది అవుతుంది అనమాట. ఎందుకంటే నేను కూడా ఇబ్బంది పడా కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడకూడదు, మీకు కూడా ఛానల్ ఉంటే ఇబ్బంది పడకూడదు అని ఒక ఈ యొక్క క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మనకి ఎట్లా వస్తుందంటే పేమెంటు ఇప్పుడు జనవరి నెల ఉన్నది కదా, జనవరి నెల వచ్చేసి ఫిబ్రవరి ఫిబ్రవరి పదో తారీఖు మనకైతే యాడ్సెన్స్లో యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే యాడ్సెన్స్ అంటే ఇప్పుడు ఈ పేమెంట్ ఈ నెలది వచ్చే నెల వస్తుంది అనమాట. మళ్ళీ వచ్చే నెలది అవతల నెల, అంటే ఇప్పుడు మనకు ఈ నెల సంపాదించిన డబ్బులు మొత్తం వచ్చే నెల పదో తారీఖు మనకు యాడ్సెన్స్లో యాడ్ అవుతుంది అనమాట. పదో పదో తారీఖు మనకు యాడ్సెన్స్లో యాడ్ అయితే మనకు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు మన వాళ్ళు కొంచెం వర్కింగ్ డేస్ ఉంటాయి అనమాట. అయిన తర్వాత మనకు ఇరవై రెండో తారీఖు అన్నా ఇరవై ఒక్క తారీఖు అన్నా మనకైతే మెయిల్ వస్తుంది, చెక్ your recent payment అని మెయిల్ వస్తుంది అనమాట. మెయిల్ వచ్చిన రెండు మూడు రోజులకైతే పేమెంట్ అయితే అకౌంట్లో పడిపోతుంది. నాకైతే అట్లా పడలేదు, అట్లా ఇబ్బంది అయింది. ఈ విధంగా అయితే పేమెంట్ సంబంధించి రూల్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ విధంగా మనకైతే పేమెంట్ అయితే వస్తుంది అనమాట. నాకు వచ్చేసి జనవరి అయిన పేమెంట్ ఫిబ్రవరి రావాల్సింది, ఫిబ్రవరి రాకుండా పది రోజులు టైం పట్టింది. అంటే ఐదో తారీఖు అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు రావాలి కదా, ఇరవై ఆరుకు కూడా రాలేదు పేమెంట్, ముప్పై అయింది, ఐదు తారీఖు అయితే వచ్చిందనమాట. అందువల్ల అయింది. నేను ఫుడ్ అండ్ విలేజ్ అయితే ఛానల్ అయితే వన్ ఇయర్ అవుతుంది నేను స్టార్ట్ చేసి, వన్ ఇయర్లో మనమైతే పేమెంట్ అయితే కొట్టేసాం అనమాట. మానిటైజేషన్ మీనిటైజేషన్ అన్నీ అయిపోయినాయి, పేమెంట్ అయితే వచ్చేసింది. మీ దయ వల్ల మన సబ్స్క్రైబర్లు ఇందులో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం జరిగింది అనమాట. ఇంకోసారి చెప్తున్నా, ఆ ఛానల్ పేరు ఏంటంటే ఫుడ్ ఆన్ విలేజ్ అని ఉంటుంది అనమాట. కొట్టడానికి ట్రై చేయండి, నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. ఒకవేళ మీరు కూడా చూడాలనుకుంటే ఆ ఛానల్ చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు మనం పేమెంట్ ఎంత వచ్చిందో మాట్లాడుకుందాం. పేమెంట్ అయితే నాకు వచ్చేసింది అయితే లక్ష్మీ నరేష్ వ్లాగ్స్ ఛానల్ ఏమో తొమ్మిది వేల రెండు వందలు మూడు వందలకు వచ్చినప్పుడు, ఇప్పుడు కూడా మనకైతే సేమ్ అదే విధంగా పేమెంట్ అయితే రావడం జరిగింది అనమాట. తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పేమెంట్ అయితే మనకైతే ఫుడ్ ఆన్ విలేజ్ ఛానల్లో పడడం జరిగింది. ఆ పేమెంట్ వచ్చేసి మినిమం ఒక ఎనిమిది నెలల పేమెంట్ అనమాట. ఎనిమిది నెలల పేమెంట్ అది, అంటే నెలకు వెయ్యి రూపాయల దాకా ఇట్లా వచ్చినాయి అనమాట. ఎక్కువ రాలేదు పేమెంట్, ఎక్కువ వీడియోలు కూడా తీయలేదు, అందులో వీడియోస్ కూడా ఎక్కువ వ్యూస్ అయితే రావన్నమాట. అంటే ఇందులో వచ్చిన విధంగానే ఆ ఛానల్లో కూడా నార్మల్గా చిన్న చిన్నగా వస్తాయి అనమాట వ్యూస్ అయితే. అందువల్ల ఎక్కువ పేమెంట్ అయితే రాకపోయేసరికి కొంచెం కొంచెం వచ్చి ఎంతో కొంత యాడ్ అయిపోయి ఒకే నెలకైతే వచ్చింది అనమాట. మనకు ఈ నెల మొత్తం డబ్బులు తయారైన డబ్బులు మొత్తం అంటే ఈ నెలలో అయిన డబ్బులు మొత్తం వచ్చే నెల యాడ్ అయిపోతాయి. ఈ నెలలో ఒక డైరెక్ట్ ఈ ఫిబ్రవరి నెల ఉన్నది కదా, ఫిబ్రవరిలోనే నేను ఒక వంద డాలర్లు సంపాదించింది అనుకో, అంటే నా వ్యూస్ నా వీడియోస్కి వంద డాలర్లు వచ్చినాయి అనుకో, నెక్స్ట్ మంత్ మార్చిలో ఖచ్చితంగా మనకైతే పేమెంట్ వస్తుంది అనమాట.
ఓ పది నెలలు నేను ఇప్పుడు ఛానల్ లక్ష్మీ నరేష్ బ్లాగ్ ఛానల్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పేమెంట్ వచ్చిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం గడిచిపోయింది, రూపాయి బిల్ల కూడా రాలేదు. ఇగో ఇప్పుడు జనవరి పోయింది, ఫిబ్రవరి ఇంకా కూడా పేమెంట్ అయితే మనకు రాలేదనమాట. అంటే అదృష్టం కావాలి దానికి. కొన్ని వీడియో చేసినా కాకపోతే వీడియో అయితే వైరల్ కాకపోవడం వలన పేమెంట్ అనేది డల్ అయిపోయింది అనమాట. మీరు చూస్తున్నారు కానీ చాలామంది చూడడం లేదనమాట వీడియోస్ అయితే, అందువల్ల పేమెంట్ అయితే డల్ అయిపోయి ఇంత టైం అయితే పట్టడం జరిగిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో కూడా మీరు చూడండి. ఈ కాడ నుంచి రెగ్యులర్గా కంటిన్యూస్గా లక్ష్మీనరేష్ ఛానల్లో కూడా కంటిన్యూస్గా రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటా. దీంట్లో కూడా ఇప్పుడు ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్ కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉంటాం. దానికి సంబంధించి కొంచెం పెట్టుబడి కూడా పెట్టేది ఉన్నది. ఫుడ్ అండ్ విలేజ్ ఛానల్లో కొంచెం కొన్ని వస్తువులు కూడా కొనేటివి ఉన్నాయి, ఖచ్చితంగా కొంటా. ఆ రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇప్పుడు లక్ష్మీ నరేష్ వ్లాగ్స్లో ఏమైందంటే లక్ష్మీ నరేష్ వ్లాగ్స్లో నూట ఒక్క డాలర్ అయితే ఉన్నాయన్నమాట. నూట ఒక్క డాలర్లు అంటే ఈ నెల ఇరవై ఆరు తారీఖు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు తారీఖు అయితే పేమెంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ వీడియో తీస్తా. ఎందుకంటే నేను ఇట్లా పేమెంట్ వీడియోస్ ఎందుకు తీయాలంటే చాలామంది అనుకుంటారు డబ్బులు చాలా వస్తున్నాయని కొంతమంది అనుకుంటారు, ఏం వస్తున్నాయని కొంతమంది అనుకుంటారు, అసలు టైం వేస్ట్గా వీడియోలు తీస్తున్నా కొంతమంది అనుకుంటారు. అందరికి కూడా క్లారిటీగా అర్థం కావాలని ఒక వీడియో తీస్తే ఏమవుతుందంటే ఆహా ఇంత వస్తున్నాయా, ఈ నెలకు ఒక ఐదు వందలు వస్తున్నాయా, వెయ్యి రూపాయలు వస్తున్నాయా అనేది మీకైతే క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. మీకు కూడా వీడియో తీయాలనుకున్నా అద్దనుకున్నా కూడా మీకైతే అర్థమైపోతుంది. చాలామంది ఇస్తారు, వీడియోలు తీస్తారు, కొన్ని రోజులు తీస్తారు, కొన్ని రోజులు తీసిన తర్వాత బోర్ కొట్టేస్తుంది, బోర్ కొట్టేస్తే ఆపేస్తారు. అట్లా ఆపేస్తే వ్యూస్ అయితే రావు, చాలా ఇబ్బంది అవుతుంది. నేను కూడా అట్లా అట్లా చేసే ఇగో నా ఛానల్ డమ్ అయిపోయింది అనమాట. ఈ మధ్యలోనే ఇప్పుడు మొన్న ఒక వీడియో పెట్టినా కదా, మొన్న హోమ్ మా అక్క వాళ్ళ హోమ్ టూర్ వీడియో పెట్టినా కదా, దానికి ఒక ఇరవై నాలుగు వేల వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. నాకు మంచిగా మంచి అనిపించింది, హ్యాపీ అనిపించింది. ఓకే, మన ఛానల్ కూడా కొద్ది కొద్దిగా అంటే ఇప్పుడు ఇప్పుడే ఈ మధ్యనే కొంచెం కొంచెం మన ఛానల్ అనేది గ్రో అవుతుంది గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన తర్వాత కూడా కొంచెం నాకైతే నమ్మకం వచ్చిందనమాట, ఛానల్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఇక ఏం కాదు అనిపించింది. కానీ నెల నెలకు నాకు ఒక పదివేల రూపాయలు రావాలని కోరిక. ఎప్పుడు వస్తాయో అటువంటి వీడియోలు ఎప్పుడు తీస్తానో నేను, అది ఎటువంటి బ్లాగ్స్ అనేవి ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే పని చూపించుకుంటూ మా ఇంటి కష్టాలు కానీ నష్టాలు కానీ చూపించుకుంటూ వెళ్ళడం అంటేనే బ్లాగ్స్ కదా. చాలామంది వ్యూస్ వస్తాయి, నా దరిద్రమేనో నాకు వ్యూస్ రావు, ఇది ఉన్నది నాకు బాధ. అవునా లక్ష్మి?
అవును.
పాప లక్ష్మిని కూడా చాలా ఇబ్బంది పెడతా, చాలా ఇబ్బంది పెట్టినా కూడా ఎంత ఇబ్బంది పెట్టినా కూడా ఇక దాని దేవుని దయ కావాలి, ఇక మీ కృప కూడా ఉండాలి, మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి. వస్తుంటాయి. నేను పేమెంట్ వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటా, ఇది మాత్రం పక్కా. ఇంతే ఫ్రెండ్స్, ఈ అంటే ఆ ఛానల్లో వచ్చిన పేమెంట్ ఈ ఛానల్లో ఒకసారి చెప్పుదాం, మీకు కూడా క్లారిటీ ఇద్దామని ఒక వీడియో తీసిన. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు
బాయ్.
చాలా లక్ష్మి బిజీ అయిపోయింది అనమాట. ఓకే మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్.